భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సోమవారం శ్యామల గోపాలన్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాలల్లో చదివే విద్యార్థులు నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వారు ఎక్కువ మంది ఉంటారన్నారు. వారికి మంచి పోషకాహారం లభించడం ఆరోగ్యానికి, విద్యకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు నల్లా సురేష్ రెడ్డిని, శ్యామల గోపాలన్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ను ఆయన అభినందించారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని బాగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నల్లా సురేష్ రెడ్డి మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు జేఈఈ మెయిన్స్ వంటి పోటీ పరీక్షలకు ఉచితంగా కోచింగ్ అందించడానికి ఒక ప్రత్యేకమైన యాప్ ను కూడా క్రియేట్ చేస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో minority welfare officer Sanjeevarao, CPI జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా, కళాశాల ప్రిన్సిపల్ పి శంకర్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రిన్సిపల్ గారు గతంలో యూనిఫామ్స్ అడిగినప్పుడు, యూనిఫామ్స్ డిస్ట్రిబ్యూషన్ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మంది ఇక్కడ మధ్యాహ్నం ఏదైతే భోజనం లేక, అంటే అందరికీ ఆర్థిక స్తోమత ఉంది కానీ సమయాభావంలోనో లేకపోతే ఏదో ఇతర కారణాల వల్ల భోజనం తెచ్చుకోలేని వాళ్ళు ఇక్కడ పోయి చిప్స్ అవి తింటున్నారంటే కొంత మనకి మంచిగా అనిపించక ఈ మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ పెట్టాము. ఇదేం నేను పెద్ద ప్రోగ్రామ్ అని అనుకోవట్లేదు, కానీ సరే మనం ఏదో కొంతమంది ఆకలి తీరుస్తున్నాం, ఒక సాటిస్ఫాక్షన్ మా ఫౌండేషన్ నుంచి ఉంది. సో ఈ మిడ్ డే మీల్స్ ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీఎం సార్ ఖచ్చితంగా దీన్ని చేస్తారని ఆశిస్తాము. Thank you.
ఎంతమందికి పెడుతున్నారు సార్?
400 members.
ఎన్ని రోజులు?
ఇయర్ మొత్తం, అంటే నెక్స్ట్ ఇయర్ కూడా మేమే అండర్టేక్ చేస్తా ఉన్నాం.
యాప్ గురించి యాప్.
అట్లాగే మేము ఒక ఫౌండేషన్ నుంచి ఒక యాప్ తయారు చేస్తా ఉన్నాం. ఏదైతే పేద విద్యార్థులకి జేఈ మెయిన్స్, ఎంసెట్, నీట్ ఏదైతే ఎగ్జామ్స్ ఉన్నాయో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికి కూడా ఆ యాప్ ఉపయోగపడుతుంది. అది ఏఐ టెక్నాలజీతో మేము ఒక పెద్ద ఫౌండేషన్ ద్వారా చేస్తా ఉన్నాం. సో అది కూడా పేద పిల్లలకి బాగా ఉపయోగపడుతుందని 100% మేము నమ్ముతాము. అతి త్వరలో ఆ యాప్ ని America, California senators, California governor వచ్చినప్పుడు ఆ యాప్ ని మేము రిలీజ్ చేస్తా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు పాల్వంచ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని మన స్థానిక విద్యావేత్త, అదేవిధంగా అమెరికాలో ఎక్కువ సత్సంబంధాలు ఉన్నటువంటి మన సురేష్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో, వారి సహకారంతో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించబడింది. దీనిలో మన
Principal
Shankar గారు, ప్రిన్సిపాల్ గారు, అలాగే ఇతర లెక్చరర్స్, అలాగే సిపిఓ గారు సంజీవరావు గారు, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. సురేష్ గారు ఇటువంటి అనేక మంచి కార్యక్రమాలు అనేకం చేస్తూ ఉన్నారు. వారి సహకారంతో మొదలుపెట్టి ఈ మధ్యాహ్న భోజన పథకం ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వమే చొరవ చేయాలి. ఇవాళ స్కూల్ వరకు చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ మధ్యాహ్న భోజన పథకం అమలు అవుతుంది. దాన్ని ఇంటర్మీడియట్ వరకు కూడా తీసుకొస్తే డ్రాప్అవుట్స్ లేకుండా ఉంటుంది. అలాగే అడ్మిషన్స్ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆ వైపు కూడా చొరవ చూపెట్టాలి. అలాగే లెక్చరర్స్ కూడా బాగా కమిటెడ్గా ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు స్టేట్ ర్యాంక్ కూడా హెచ్ఈసిలో వచ్చిందని చెప్తున్నారు. ఇంకా ఇటువంటి అనేక ర్యాంకులు రావాలి. పిల్లలు బాగా చదువుకునే విధంగా ప్రోత్సహించాలంటే వాళ్ళకి భోజనాలు అవి సౌకర్యం ఉంటే బాగా ఇంకా చదువుతారు, ఆరోగ్యంగా ఉంటారు. ఆ క్రమంలో ముందున్నటువంటి మన సురేష్ రెడ్డి గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.